అరుణాచలేశ్వరుడు జ్యోతి స్వరూపుడే. మనకు ఇప్పుడు కళ్ళకు రాయి కింద కనిపిస్తున్నాడు, మనకి రాయి కింద కనిపిస్తున్నాడు. మనకి రాయి కింద కనిపించిన ఆయన జ్యోతి స్వరూపుడే. అది అరుణాచలేశ్వరుడి కథలో చెప్తా ఉంటారు. ఆయన ఇన్ఫినిట్ అంటే బ్రహ్మ విష్ణువులు ప్రయత్నం చేశారు ఆయన ఆది అంతం తెలుసుకోవడానికి, ఇద్దరు ఫెయిల్ అయ్యారని. అంటే ఏ దేనికైతే ఆది లేదో, దేనికైతే అంతం లేదో అదే ఇన్ఫినిట్. దేనికైతే పుట్టుక లేదు, దేనికైతే చావు లేదు, దేనికైతే మొదలు లేదు, దేనికైతే చివరి లేదు, అంతటా ఉంటుందో, అన్ని కాలాల్లో ఉంటుందో, అది లేని చోటు అంటే ఏదైతే లేదు అదే బ్రహ్మం. ఆడే అరుణాచలేశ్వరుడు. అది జ్యోతి స్వరూపం. ఇప్పుడు మన కళ్ళకే ఊరికే కొండ రూపం కింద కనిపిస్తుంది. మన కళ్ళకి ఎలా కనిపించినా అది జ్యోతి స్వరూపమే.